హలో అందరికీ, నేను మీ రాధిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుందన్నమాట. ఇంకా మార్నింగ్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. త్రీ ఫోర్ డేస్ నుంచి నేను ఇలా లెగుస్తున్నా. అంతకుముందు నేను కూడా సెవెన్కి ఎయిట్కి సో అలా లేచేదాన్ని. అప్పుడు అసలు పని హడావిడి హడావిడి అయిపోతుంది. అసలు ఇలా కాదు అని చెప్పి ఒక ఫోర్ డేస్ నుంచి ఒక రొటీన్ ఫాలో అవుతున్నాను అనమాట. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మనసుకి హాయిగా ఉంటుంది నిజం చెప్పాలంటే. ప్రశాంతంగా టైంకి పనులు అయిపోతున్నాయి, అన్నీ అయిపోతున్నాయి. లేదు అంటే ఆ ఆ సెవెన్కి లేచి అంత క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది. అందుకని చెప్పి ఇలా కాదు అనుకుని ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఫోర్ డేస్ నుంచి లెగుస్తున్నాను అనమాట. అదిగా కార్తీక మాసం కదా అయిపో వస్తుంది. అందరూ కార్తీక మాసం ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. నేనైతే నార్మల్ అంతేం చేసుకోలేదు. ఒక్కరోజు మాత్రం ఉపవాసం ఉండి ఆ పూజ చేసుకున్నాను. అండ్ అంతే, అంతకుమించి నేనైతే ఏం చేయలేదు. చాలామంది చాలా మంచిగా చేసుకుంటారు కదా. నా చిన్నప్పుడు బాగా గుర్తుంది నాకు, కార్తీక మాసం అంటే ఎంతమంది ఆడవాళ్ళు ఎంత మంచిగా పూజలు చేసేవాళ్ళు. ఆ చిన్నతనంలో మాకు తెలిసేది కాదు, సరదాగా కాలువకు తీసుకెళ్తారని రెండు మూడు సార్లు వెళ్ళాను కూడా. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కార్తీక మాసం అప్పుడు వెళ్ళిన గుర్తు నాకు ఉందన్నమాట బాగా. నేను అఖండాలు కూడా వెలిగించేదాన్ని గుళ్ళో అప్పుడు, ఉపవాసం ఉండి మరి. అప్పుడు ఒక సంవత్సరం వన్ ఇయర్ కాలేజ్కి వచ్చాక ఏమో, డిగ్రీకి వచ్చాక ఏమో, మా అమ్మ నేను మా చెల్లి ఇద్దరం ఉన్నాం అప్పుడు. ఇంకా అమ్మ ఏం చేసింది, మమ్మల్ని ఇద్దరిని సముద్ర స్నానానికి తీసుకెళ్ళింది. కార్తీక మాసానికి అందరూ సముద్ర స్నానానికి వెళ్తారు కదా, తీసుకెళ్ళి ఎలా ముంచిందో తెలుసా, జస్ట్ ఇద్దరిని చేతులు ఇలా జస్ట్ గట్టిగా ఫోల్డ్ చేసుకుని ఇద్దరిని ఇలా ఒక్క ముంచు ముంచి లే లేపింది అంతే. ఇంక రెండు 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 బయటకు నెత్తిన నీళ్ళు చల్లింది అనమాట. నాకు అది బాగా గుర్తుంది. అందరూ అసలు పల్లెటూరులో సిటీల్లో అంత అనిపించట్లేదు కానీ ఎవరింట్లో వాళ్ళు చేసుకోవటం కదా సిటీల్లో నాకు అంత అర్థం కావట్లేదు. కానీ పల్లెటూరులో నిజంగా చాలా బాగుంటుంది. కానీ పూర్వ వైభవం అయితే ఇప్పుడైతే మా ఊర్లో కూడా లేదు. నా చిన్నతనంలో నాకు బాగా గుర్తుంది, కార్తీక మాసం వస్తే అక్కడే చిన్న చిన్న పరజాలతోటి దొడ్లులా కట్టేవాళ్ళు, దొడ్లు అనేవాళ్ళు అనమాట వాటిని. ఇప్పుడు బాత్రూమ్స్ లాగా, అంటే బాత్రూమ్ బాత్రూమ్ బాత్రూమ్స్ కట్టేవాళ్ళు అనమాట. ఎలా పట్టలతోటి ఫోర్ త్రీ త్రీ దగ్గర నుంచే స్టార్ట్ చేసేవాళ్ళు వెళ్ళటం. త్రీ దగ్గర నుంచే స్టార్ట్ చేసేవాళ్ళు. అప్పుడు పూజారి వచ్చేవారు, తను ఇప్పుడు లేరు, చనిపోయారు, ఎప్పుడో చనిపోయారు లేండి, చాలా ఏళ్ళు అవుతుంది. ఆ తాతగారు వచ్చేవారు, పూజ చేసేవారు సముద్రం దగ్గర. ఆడవాళ్ళందరికీ ఎంతమంది వస్తే అంతమందికి అంతసేపు కూర్చొని బ్యాచ్ బ్యాచ్గా పది మంది ఒక బ్యాచ్ కాలువలో ఇట్లా తాడు కట్టేవాళ్ళు అనమాట. ఈ మెట్టు దాటి ఇక వెళ్ళటానికి లేదు లోపలికి, ఆడవాళ్ళు ఎవరైనా సరే ఆ తాడు పట్టుకొని అక్కడ నిలబడటం. ఒక పది మంది ఇరవై మంది ఒక బ్యాచ్ అయ్యారనుకోండి, ఒక వరుసగా పది ఇరవై మందికి పూజ చేయించటం, పంపించటం. మళ్ళీ వాళ్ళు ఇంకొక ఇరవై మంది. సో అట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా వచ్చేవాళ్ళు అనమాట. ఏ బజార్ వాళ్ళు ఆ బజార్ కనుక్కొని ప్రతిరోజు టైంకి వెళ్ళిపోయేవాళ్ళు. ముందు మేము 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 అని చెప్పి ఎట్లా వెళ్ళేవాళ్ళని, పెళ్ళైన వాళ్ళు వెళ్ళేవాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఒకవేళ సిక్స్టీ ఇయర్స్ ఉన్న భర్త లేని వాళ్ళు కూడా వెళ్ళే వెళ్ళి అలా పూజ చేసుకునేవాళ్ళు. పూజ చేయడానికి దానికి అసలు సంబంధమే లేదు, భర్త ఉన్నారా లేరా అసలు దీనికి దానికి అసలు సంబంధమే లేదనమాట.
అలా వెళ్ళి ఆ కోనేటిలో దీపాలు వదులుతుంటే కాలువల్లో ఎంత బాగుండేదో. ఏడింటి దాకా వెలిగేయండి ఆ దీపాలు కూడా. ఏడింటి దాకా, ఏడింటి వరకు కూడా దీపాలు అలా తేలుతూ ఉండేవి అనమాట నీ నేటి మీద. ఎంత బాగుండేదో నిజం చెప్పాలంటే. ఇక్కడ నేను ముగ్గేసుకున్నానంటే ఇక్కడ నేను ముగ్గేసుకున్నానని ఎంత బాగుండేది. కాలువేమో కాలువ దగ్గర ఉన్న ప్లేసే మా చిన్నదే అనమాట. చిన్నదే అంటే ఒక యాభై మంది ఒకసారి పూజ చేసుకోగలుగుతారు. యాభై మందో లేకపోతే ఒక ఇరవై మంది ముప్పై మందో ఒకసారి పూజ చేసుకోగలుగుతారు. ఆ ముప్పై మంది చిన్నగా ఖాళీ అవుతుండగా ఖాళీ అవుతుండగా వాళ్ళు వేసిన ముగ్గు చెరుపుకొని, అంటే నీళ్ళు చల్లుకొని మళ్ళీ వీళ్ళు ముగ్గేసుకునే వాళ్ళు అనమాట. అంత బాగుండేది. ఆ చూడటం భలే ఆనందంగా అనిపించేది. చలి అసలు అందులో డౌటే లేదు. ఇప్పుడు అంటే వే వేడి నీళ్ళతో స్నానం చేస్తున్నాం కానీ మా చిన్న ఇంటి దగ్గర ఉంటే వేడి నీళ్ళ స్నానమే. అప్పుడైనా మా చిన్నప్పుడైనా సరే అందులో డౌట్ లేదు. బాయిలేర్లు ఉండేవి. ఇప్పుడు ఎవరికి గుర్తులేవులేండి. ఇప్పుడు అసలు మా ఇంట్లో కూడా లేదు, పోయినట్టుంది. బాయిలేరు ఉండేది. ఆ బాయిలేర్లో వేడి నీళ్ళు పోసేవాళ్ళు. అది ఆల్మోస్ట్ పిల్లల స్కూల్కి వెళ్ళిపోయి పెద్దవాళ్ళు పొలం వెళ్ళిన దాకా వెలుగుతూనే ఉండేదన్నమాట, మండుతూనే ఉండేది. పోసుకున్న వాళ్ళు పోసుకుంటూ ఉండేవాళ్ళు. మళ్ళీ నీళ్ళు పోస్తూ ఉంటే కాగుతూ ఉండేవి అనమాట. ఇప్పుడు అసలు లేవు. ఇప్పుడు అందరూ హీటర్లు అన్ని గీజర్లు వచ్చేసినాయి కానీ గ్యాస్ గ్యాస్ టైప్ సిలిండర్స్ ఇవన్నీ వచ్చేసాయి. కానీ అప్పుడైతే మాత్రం మ్యాక్సిమం దాలిగుంటలు వేసేవాళ్ళు, ఇట్లా చేసేవాళ్ళు అనమాట. సమ్మర్ సమ్మర్లో అందరు చ వేడి నీళ్ళే, అందులో డౌట్ లేదు. పిల్లలు మాత్రం ఎప్పుడన్నా పోసుకుంటే కావాలనుకుంటే చెప్తే పెట్టేసేవాళ్ళు అనమాట. చలి పుడుతుంది వద్దులే అన్నా కూడా ట్యూషన్కైనా మానేసేవాళ్ళం కానీ వస్తాం వస్తామని ఒకటి రెండు సార్లు తీసుకెళ్ళేవాళ్ళు. పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని కాలువలకి అంత తీసుకెళ్ళేవాళ్ళు. ఇదేమో జారి పడతారేమో, చలి ఆ చలికి జలుబులు చేస్తాయేమో. ఇప్పుడంటే గబగబా హాస్పిటల్కి తీసుకెళ్ళేవాళ్ళు. కానీ అప్పుడు జలుబు తగ్గాలంటే నిజం చెప్పాలంటే నాలుగైదు రోజులు ఇంటికాడే వెయిట్ చేయాలి. ఇక భరించలేకపోతున్నారు పిల్లలు అనుకుంటే అప్పుడు తీసుకెళ్ళేవాళ్ళు అనమాట హాస్పిటల్కి. అప్పుడు దాకా ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్స్ ఉండేవాళ్ళు. సో వాళ్ళే వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ సరిపోయేదన్నమాట అప్పుడు మాకు. నేను నైంటీ సిక్స్ బోర్న్, అప్పుడు ఇప్పుడు అంటున్నాను చూడండి, బాగా తగ్గిపోయాయి వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ కూడా. మరి ఇప్పుడు వాళ్ళకి ఏందో లెగిస్తే మా పాప అయినా సరే చిన్న జలుబు చేసినా రెయిన్బోకి వెళ్ళాల్సిందే. ఇక్కడ ఆర్ఎంపీలు ఎవరు ఉంటారో తెలియదు, చిన్న చిన్న క్లినిక్స్ ఎక్కడ ఉంటాయో తెలియదు. మా ఇంటి నాకు మళ్ళీ రెయిన్బో గబగబా వెళ్ళిపోతాం అనమాట. సో అలా అలా అయిపోయింది లైఫ్ అసలు. సో అది కాక నాకు బాగా గుర్తున్నదైతే అదే కార్తీక మాసం అంటే ఆడవాళ్ళు లెగవటం. మూడింటికి లేచేవాళ్ళు అండి అసలు. మరి మూడింటికి లెగవాలంటే ఇంటి దగ్గర రెండున్నరకే రెడీ అవ్వాలి. వాస్తవానికి రెండున్నరకి రెడీ అవ్వాలి, అక్కడికి తీసుకుపోవడానికి తాంబూలం వెతుక్కోవాలి, అక్కడ ఇద్దరికి తాంబూలాలు ఇచ్చుకోవాలి, లేకపోతే ఒక మనిషికైనా తాంబూలం ఇవ్వాలి, ఓ రూపాయి బిళ్ళ పెట్టాలి. తాంబూలంలో రెండు ఆకులు, రెండు అరటి పళ్ళు, రెండు ఇచ్చేవాళ్ళు, ఒకటి ఇచ్చేవాళ్ళు, రెండు అరటి పళ్ళు, ఒక రూపాయి బిళ్ళ, అంత ఒకసారి పొట్లం పెట్టుకున్నామా లేదు చూసుకోవాలి. ఒత్తులు, నూనె, మళ్ళీ సపరేట్ వాటి వాటన్నిటి సెక్షన్ ఆ బుట్ట ఒక చోట పెట్టుకునేవాళ్ళు. మళ్ళీ రేపొద్దున ఒక తాంబూలం పెట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళు అనమాట.
అట్లుండేది. ఒక బుట్ట పెట్టుకునేవాళ్ళు. ఆ బుట్ట తీసుకోవాలి, ఇంటి దగ్గర నుంచి బయలుదేరాలి, మరి మనతో పాటు మన బ్యాచ్ అంతా లేసారో లేదో చూసుకోవాలి. ఇట్లా ఎంత సరదాగా సాగిపోయేదో పల్లెటూరుల్లో. అలాంటిది ఇవాళ పల్లెటూరులో కూడా చేసేవాళ్ళు ఎవరూ లేరు. అసలు శివాలయం పట్టేది కాదు మా మా ఊర్లో కూడా. అంతమంది ఆడవాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎవరు రాలేకపోతున్నారు. మెయిన్ రీజన్ ఎవరికి వాళ్ళు చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోయాయి. ఒకప్పుడు పెద్ద ఫ్యామిలీస్, ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే ముగ్గురు ఖచ్చితంగా ఉండేవాళ్ళు. మా ఇంట్లో మా అమ్మ, మా పెద్దమ్మ గారు, మా అమ్మగారు, మా పెద్దమ్మ గారు అండ్ మా నాన్నమ్మ గారు ముగ్గురు వెళ్ళేవాళ్ళు. మా నాన్నమ్మ కొన్నాళ్ళ తర్వాత మానేసింది. తను మా తాతయ్య గారు చనిపోయాక వెళ్ళటం మానేశారు. తర్వాత మా అమ్మ కూడా చాలా తక్కువే, మా పెద్దమ్మ కూడా తర్వాత తగ్గించేశారు. ఇంట్లో ముగ్గురు తగ్గించి అట్లా తగ్గించేస్తా వచ్చారనమాట. తర్వాత చివరి చివరికి చాలామంది అసలు తగ్గించేసేసారు. ఇప్పుడు ఎవరైనా వెళ్తున్నారో లేదో. ఇప్పుడు అసలు నిజంగా కాలువ చూడాలన్నా కూడా భయం వేస్తుంది, అంత దారుణంగా ఉంది కాలువ కూడా. ఏంటో అంత ఆకులు అసలు. కార్తీక మాసంలో బాగు చేయించారో లేదో కూడా తెలియదు. ఒక టూ ఇయర్స్ చూస్తే, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చూస్తే అసలు బాగాలేదనమాట. టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి అసలు కాలువ అసలు బాగోవటం లేదు. అయ్యప్ప స్వాములు వచ్చేవాళ్ళు. తర్వాత వీళ్ళ బ్యాచ్ తర్వాత ఈ బ్యాచ్ కార్తీక మాసం బ్యాచ్తో పాటు ఒక్కొక్కసారి అయ్యప్ప స్వాములు ఉండేవాళ్ళు. లేకపోతే వీళ్ళ బ్యాచ్ తర్వాత ఆరు గంటలకు లేకపోతే వీళ్ళతో పాటే వచ్చి మునిగేవాళ్ళు. గుర్తులేదు నాకంతా. తర్వాత నేను ఎప్పుడు వెళ్ళలేదు. డిగ్రీ అయిపోయి డిగ్రీలోనే లాస్ట్ నేను వెళ్ళటం కాలువకి. డిగ్రీలో ఒకసారి వెళ్ళినట్టున్నాను, టెన్త్లో ఒకసారి వెళ్ళాను, ఎయిత్లోను సెవెంత్లోనూ ఒకసారి వెళ్ళాను. ఇంటర్మీడియట్లో అసలు వెళ్ళలేదు. హాస్టల్స్లో ఉండేవాళ్ళం కదా, అసలు పోలేదు ఇంటర్మీడియట్లో. డిగ్రీలో కూడా ఒక్కసారే వెళ్ళా, లేకపోతే రెండుసార్లు వెళ్ళాను. ఏదో మొత్తానికి గుర్తులేదు అంత నాకు నిజానికి. ఎంత బాగుండేదోనండి ఆ రోజులు. బాగా గుర్తొచ్చాయి నిజం చెప్పాలంటే. ఇది కార్తీక మాసం కదా, ఇక్కడ అందరూ పూజలు చాలా తక్కువ. ఇక్కడ కూడా అపార్ట్మెంట్లో మరి లోపల తీస్తారు చేసుకుంటారో లేదో తెలియదు. ఎవరైతే తలుపులు అయితే తీయరు. కాలువల దగ్గరే బాగుంటుంది ఎట్లయినా కార్తీక మాసం అనేది. ఆ వెళ్ళటం, అక్కడ పూజ చేసుకోవటం, బియ్యం పిండితోటి, మళ్ళీ ముగ్గు పిండి కూడా కాదు, బియ్యం పిండి తీసుకుపోవాలి. బియ్యం పిండి తీసుకుపోయి అక్కడ ఒక పద్మం ముగ్గేసుకొని రెండు ఇటుక రాళ్ళు తెచ్చుకొని అక్కడ ఒక దీపం పెట్టుకొని, ఆ దీపాలు కూడా ఏంది ఇప్పుడు ఏదో ఏవేవో చూపిస్తున్నారు, ఇంకా ఫ్యాషన్గా వచ్చేసాయి, నీళ్ళు పోసి పెట్టడం, ఇంకా ఏవేవో వచ్చాయిలేండి. ఇంకా వీళ్ళ వీళ్ళ ప్రమోషన్స్ కోసం ఇంకేవేవో చూపిస్తూ ఉంటారు. సో అలా కాదు, నిమ్మ డొప్పలు, లేకపోతే బత్తాయి డొప్పలు, లేకపోతే కమలాకాయ డొప్పలు, ఇవే డొప్పలు. కమలా డొప్పలు ఉండేవి కాదనుకుంటా, బత్తాయి డొప్పలు ఒకటి, నిమ్మ డొప్పలు ఒకటి. ఆ కార్తీక మాసం వస్తుంది అంటే ఒక నెల రోజుల ముందు నుంచే ఈ డొప్పలన్నీ దాచుకునేవాళ్ళు. దాచుకొని అక్కడ రావి చెట్టు ఉండేది. రావి చెట్టు ఆకు కింద పరుచుకొని, పెద్ద ఆకు చూసుకొని కింద పరుచుకొని అందులో రెండు డొప్పలు పెట్టుకొని, ఒక డొప్ప మీద ఒక డొప్ప పెట్టేసి అందులో దీపం పెట్టుకొని ఆ దీపాన్ని నీటిలో వదిలేవాళ్ళు అనమాట. ఎంత బాగుండేదో చూడటానికి, ఎంత సరదాగా ఉండేది చిన్నపిల్లలప్పుడు అవి చూడాలన్నా కూడా. బాగా జరిగేది మా ఊర్లో కూడా. నాకు బాగా గుర్తుంది ఎంత బాగా మడిగట్టుకొని ఆడవాళ్ళు, మడిగట్టుకునే వాళ్ళు అయితే బ్రాహ్మణులు, కోమట్లు అయితే మడిగట్టుకునేవాళ్ళు, మామూలుగా కమ్మోళ్ళు వీళ్ళందరూ అయితే మాత్రం నార్మల్గానే చీర కట్టుకునేవాళ్ళు, మడేం కట్టేవాళ్ళు కాదు, చేత కాదు కదా ముందు మడి కట్టేవాళ్ళు ఏం కాదు. తడి బట్టల మీదే పూజ చేసుకోవటం, మళ్ళీ అక్కడే తడి బట్టల మీద స్నానాలు చేయటం, పక్కకు వచ్చి పొడి బట్టలు మార్చుకొని పూజ చేసుకోవటం, ఆ కోనేట్లో దీపాలు వదలటం, మళ్ళీ ఆ దీపం ఫాస్ట్గా ఇలా ఇలా నెట్టడానికి కూడా నెట్టకూడదు అసలు, చాలా నెమ్మదిగా ఆకు తీసుకెళ్ళి చిన్నగా ఆకుని నీటి మీద వదలాలి, చాలా జాగ్రత్తగా వదలాలి. అట్లా ఉండేదన్నమాట మా కార్తీక మాసం. బాగుండేది అప్పుడు. మీకు ఎలా అనిపించింది? మీ చిన్నప్పుడు కూడా ఇలాగే ఉండేదా, లేకపోతే ఇంకా డిఫరెంట్గా ఉండేదా? గుర్తు చేయి చెప్పండి కామెంట్స్లో. ఎవరైనా నా వీడియో మీ దాకా వచ్చి చూస్తే మాత్రం. అండ్ మొన్న అందరూ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒత్తులు వెలిగించుకుంటారు కదా, గొబ్బొత్తులు అని చెప్పి మా ఊర్లో కూడా అందరూ అగండాలు వెలిగించేవాళ్ళు. అగండాలు వెలిగించే రోజు కూడా ఎంత బాగుండేదో గుడి. మూడు గంటలకే వెళ్ళిపోయేవాళ్ళు. కొంచెం అగండాలు వెలిగి వెలిగించుకొని పౌర్ణమి అయిపోయిన కాడ నుంచి కొంచెం తగ్గుతూ వచ్చేవాళ్ళు అనమాట బ్యాచెస్ చేయటం. ఆ తర్వాత ఎవరికి వాళ్ళకి జలుబులన్నీ బయటేస్తాయి కదా, ఈ పదిహేను రోజులు నేను తలస్నానాలు చేసి చేసి చిన్నగా తగ్గుతూ తగ్గుతూ వచ్చేవాళ్ళు. అయినా కార్తీక మాసం అయిపోయేంత మటుకు గుడి కానీ, ఆ కోనేరు కానీ, మా కాలువ కానీ ఎంత బాగుండేదో అంత బాగుండేది నా చిన్నప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి వంట ప్రిపేర్ చేస్తున్నా. టైం ఫైవ్ అయింది కదా, సరే వ్లాగ్ చేద్దాం, కార్తీక మాసం కదా. కొంతమంది నాన్ వెజ్ అసలు తినరు, మేమైతే తినేవాళ్ళము, అందులో పిల్లలు ఉండేవాళ్ళం కదా, తినేవాళ్ళం. ఇప్పుడు కూడా మేము కార్తీక మాసం అయినా సరే నార్మల్గా తెచ్చుకొని ఆదివారం రోజు తింటాం అంతే. చాలామంది అసలు తినరు, శాస్త్రం ప్రకారం అయితే అసలు తినకూడదని అంటారు. ఏమో ఇంకా అన్నీ మర్చిపోయాను నిజం చెప్పాలంటే. చేస్తాను కానీ నేను అన్నీ అన్నీ మంచిగా చేసుకుంటాను కానీ ఏంటో తి తింటా ఉంటాను అంతే, అంతకుమించి అయితే ఏం లేదు. మీరు కూడా ఇలాగే చేసుకునేవాళ్ళ మీ చిన్నప్పుడు? చిన్నప్పుడు కాలువకి వెళ్ళటం కూడా ఏందో సరదా, నిజా నిజం చెప్పాలంటే. ఆ అమ్మ చలిపడుతుంది, ఇంటి దగ్గర అయితే చెంబు నీళ్ళకి చలిపడుతుంది, అప్పుడు పళ్ళు కడుక్కోవాలన్నా చలిపడుతుంది అనేవాళ్ళం. అలాంటిది కాలువకి వెళ్ళి ఏందో ఒక్క మునగ మునుగుతాయి, అక్కడ వేడిగానే ఉండే నీళ్లు, మరి ఆ మహత్యం ఏందో ఎవరికి తెలీదు. సో అదనమాట నా చిన్నప్పుడు నాకు అను నాకు తెలిసిన అనుభవం ఒకటి మీతో షేర్ చేశాను. మీకు ఏదన్నా బాగా గుర్తుంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి, చూస్తే నా వీడియో మీ దాకా వచ్చి. సో ఇప్పుడు ఫైవ్కి లేచానని చెప్పాను కదా, నేను నైటే పని మొత్తం చేసుకొని పెట్టుకున్నాను అనమాట. శుభ్రంగా కసువులు బండలు అన్నీ చేసుకొని పెట్టుకున్నాను, అంట్లతో సహా కడిగేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక మార్నింగ్ లేగవటం లేగవటం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవటం, లంచ్ బాక్స్కి లంచ్ ప్రిపేర్ చేయటం. అశోక్ ఒక్కడే బాక్స్ తీసుకెళ్తాడు, సో తనకి మంచిగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయటం. మంచిగా అంటే నేను ఎక్కువ చాలామంది లంచ్ బాక్సెస్ సిరీస్ కూడా చేస్తారు కదా, వాళ్ళవి చూస్తూ ఉంటా ఎన్ని కూరలు చేస్తారు, వాళ్ళ ఓపిక మెచ్చుకోవచ్చు, ముందు తింటున్నందుకు అవతల వాళ్ళని కూడా మెచ్చుకోవచ్చు. అన్ని కూరలు ఎట్లా తింటారు ఏమో. నేనైతే ఒక కూర ఒక పచ్చడి చేస్తాను, లేకపోతే ఒక కూర ఒక పప్పు, ఒక కూర లేకపోతే ఒక ఫ్రై, అంతే రెండే, ఏవైనా సరే రెండే. అవే పొద్దున సాయంత్రం, ఇంక మళ్ళీ కూరలు ఏం చెయ్యను నేను స్పెషల్గా, ఎందుకంటే తినేది తాతయ్య ఒక్కరే అనమాట. మళ్ళీ సాయంత్రం నేను తిన్నాను, అశోక్ తినరు. సో అందుకని చెప్పి రెండు కూరలు చేస్తే పొద్దున ఒక కూర సాయంత్రం ఒక కూర మాకు సరిపోతుంది హ్యాపీగా. ఇప్పుడైతే పప్పు చేస్తున్నాను అనమాట, టమాటా పప్పు చేస్తున్నా. టమాటాలను రెడీగా పెట్టుకున్నా కట్ చేసుకోవడానికి. పచ్చడి కూడా ఉందన్నమాట, నిన్న తాలింపు మొన్న తాలింపు వేసుకొని పెట్టుకున్న ఓ పచ్చడి ఉంది. సో అదే ఇవాళ అయితే మాత్రం ఎక్కువ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదో సామెత చెప్తారు కదా, తినటానికి బ్రతకూడదు, బతకటానికే తినాలి. ఆ సామెత ఇప్పుడున్న జనరేషన్కి చాలా బాగా సెట్ అయ్యిద్ది. ఒకప్పుడు తినటానికే బతికేవాళ్ళంట. అప్పుడు ఆ చాకరీ చేసేవాళ్ళు, కష్టపడేవాళ్ళు, ఆ పని చేసి వచ్చి అలసిపోయి తెగ తినేవాళ్ళు. ఇప్పుడు తిన్నా అరగదు, అందరూ సాఫ్ట్వేర్లే, కూర్చోవటం, ఆ ల్యాప్టాప్ ఎదురు ఇది అవ్వటం. కాబట్టి తినటం కూడా తగ్గిస్తే మంచిది. ఇంకా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఇంకా మంచిది తగ్గిస్తే. నాకు బాగా గుర్తుంది, నేను పిజ్జా కూడా నా లైఫ్, నాకు ఇప్పుడు ట్వంటీ నైన్ వచ్చిందనమాట మొన్న నవంబర్కి. ఈ ట్వంటీ నైన్ ఇయర్స్లో టూ టైమ్స్ తిన్నాను నేను పిజ్జా. అది కూడా అతి బలవంతం మీద తిని ఉంటానేమో, ఒక టూ టైమ్స్ బర్గర్ తిని ఉంటానేమో అంతే. ఇంతకు మించి కూడా నేను ఎప్పుడూ తినలేదు కూడా బయట ఫుడ్ తక్కువే. ఆ పిజ్జాలు, బర్గర్లు, ఆ కేఎఫ్సీలు, కేఎఫ్సీ కూడా అంతే టూ త్రీ టైమ్స్, మహా అయితే ఒక ఫైవ్ టైమ్స్ తిని ఉంటానేమో ఇన్ని ఇయర్స్లో నాకు గుర్తుండగా ఓ ఫోర్ ఫైవ్ టైమ్స్ అంతే మ్యాక్సిమం. ఇంకా అంతకుమించి నేను ఎప్పుడు తినలేదు. నేను నాకు పెద్ద ఇంట్రెస్ట్ కూడా ఉండదు వాటి మీద. పిల్లలకు కూడా ఇలాంటివి ఇష్టం ఇష్టపడకుండా చేయండి చాలు. ఇంట్లో ఫుడ్డు ఎప్పుడూ ఒకసారి రేరు, సంవత్సరానికి ఒక్కసారి చేయండి చాలు, సరిపోతుంది. ఎందుకంటే అది చండాలమైన ఫుడ్ కాబట్టి అసలు అవి అసలు అది తినకూడదు అంటున్నారు చాలామంది. కొంచెం తగ్గించుకుంటే మన హెల్త్కే చాలా మంచిది. ఇప్పుడిప్పుడు హెల్త్లు ఉండటం కూడా అంతంత మాత్రమే అయింది. వాస్తవం చెప్పాలంటే హెల్త్లు కూడా అంత మంచిగా ఉండలేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. సారీ, నా వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ వేసుకొని ఒక చిన్న subscribe చేసుకోండి. Thank you for watching. మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. అట్ the same time మీ చిన్నప్పటి జ్ఞాపకం కూడా ఒకటైనా కామెంట్ చేసి చెప్పండి.